News మిత్రులకు అందరూ కూడా నా హృదయపూర్వక జై భీములండి. నా పేరు మాస్టర్జీ, విశ్వజన కళామండలి జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సంగారెడ్డి పట్టణానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మేము పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించినటువంటి విశ్వజన కళామండలి ఏర్పడి ఇప్పటికీ నలభై తొమ్మిది సంవత్సరాలు, వచ్చే ఏటా యాభయో ఏటా అడగబెట్టబోతున్నటువంటి స్వర్ణోత్సవాలు జరుపుకున్నటువంటి ఈ సంస్థకు ప్రతి ఒక్క జిల్లాలో ఉత్సవ కమిటీలు వేయడానికి వచ్చిన సందర్భంలో మా అన్న మరి హనుమ అనంతయ్య ఇచ్చినటువంటి ఆతిథ్యము, వారు ఏర్పాటు చేసినటువంటి విందు అన్నీ కూడా చాలా కృతజ్ఞతాపూర్వం వారికి అర్పిస్తూ, ముఖ్యంగా ఈరోజు మిత్రులు హెచ్ఎం టెన్ టీవీ వాళ్ళు చిన్న విషయం అడిగారు. మా యొక్క కళామండలికి సంబంధించి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మేము ఈ సంస్థ ఏర్పడినప్పటి నుంచి దరిదాపు దక్షిణ భారతదేశం అన్ని రాష్ట్రాలలో కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. అయితే మేము చేసినటువంటి నలభై తొమ్మిది సంవత్సరాల సేవ సమాజానికి ఏమైనా పనికి వచ్చిందా లేదా, వస్తే ఎంత మేరకు వచ్చింది, ఇంకేం చేయాలనే దాన్ని ఇప్పుడు ఒక ఒక సమీక్షా కార్యక్రమంలాగా ఇప్పుడు ఈ ఏడాది మొత్తం చేస్తాం. వచ్చేడాది పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయబోతున్నాం. కాబట్టి దీనికి వచ్చి కమిటీ ఏర్పాటు చేయడానికి కమిటీలో కన్వీనర్, కో కన్వీనర్ ఎన్నికైనటువంటి మా అన్న అనంతయ్య సారు, మరి మరి ఆంజనేయులు గారు, మిగతా కమిటీ విభాగాలకు సంబంధించిన పెద్దలకు అందరూ హృదయపూర్వక జేబీను తెలియజేస్తూ, అట్లాగే మీడియా మిత్రులందరూ కూడా మా సంస్థను ఎల్లవేళలా ప్రోత్సహించాలని తెలియజేసుకుంటూ thank you very much, ధన్యవాదాలు. బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, అంబేడ్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత, అంబేడ్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. భీమందాం జై భీమందాం, భీమందాం జై భీమందాం, భీమందాం జై భీమందాం. బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, అంబేడ్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత, అంబేడ్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. నువ్వు రాసిన రాజ్యాంగం భారత్కు బహుమానం, నీ వల్లే గణతంత్రం మనగలిగెను ఈ మాత్రం. వేలల్లో కులాలని వందల్లో భాషలని పదులల్లో మతాలని అన్నింటినీ ఒక గుచ్చంగా ఇచ్చింది నీ రాజ్యాంగం. భీమందా జై భీమందా, భీమందా జై భీమందా, భీమందా జై భీమందా, భీమందా జై భీమందా. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.
జై భీమ్.